Welcome to V V B nine news channel.
N T R జిల్లా జగ్గయ్యపేట జగ్గయ్యపేటలో డయేరియా బాధితులను పరామర్శించిన దోనెపూడి శంకర్. డయేరియా బాధిత మృతుల కుటుంబాలకు పది లక్షల రూపాయలు ప్రభుత్వం అందించాలి. దశాబ్దాల నాటి నీటి పైప్లైన్లను త్వరితగతిన మార్పు చేయాలి. జగ్గయ్యపేట హెల్త్ సెంటర్ను అప్గ్రేడ్ చేయాలి. వర్షాకాలం సీజన్ రాకముందే జగ్గయ్యపేటలో డయేరియా పడకేసిందని, జగ్గయ్యపేటలో నీటి కాలుష్యం మరియు వాయు కాలుష్యం కూడా తీవ్రస్థాయిలో ఉందని, పక్కనున్నటువంటి నందిగామ ప్రభుత్వ ఆసుపత్రిలో వంద పడకలు ఉన్నాయని, సుమారు లక్ష జనాభా నివసిస్తున్న పట్టణంలో కేవలం యాభై పడకలు మాత్రమే ఉన్నాయన్నారు. తక్షణమే వైద్యశాఖ అధికారులు డయేరియా బాధితులకు మెరుగైన వైద్యాన్ని అందించాలని, అదేవిధంగా ఈ ఆసుపత్రిని అప్గ్రేడ్ చేసి ఆధునిక వసతులు కల్పించాలని, జగ్గయ్యపేట మున్సిపాలిటీ కుంభకర్ణుని మాదిరిగా నిద్రపోతుందని ఎద్దేవా చేశారు. దాదాపుగా ఆరు దశాబ్దాల క్రితం చేసిన పైప్ లైన్లు ఇప్పటి వరకు ఎవరూ కూడా దాన్ని పట్టించుకోకపోవటం బాధాకరమని, ఇప్పటికైనా మున్సిపల్ అధికారులు దీనిపై శ్రద్ధ వహించాలని అన్నారు. రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మాత్యులు సత్యకుమార్ రావటం అభినందనీయమన్నారు.
సీజన్ మారింది. వర్షాకాలం సీజన్ ప్రారంభం పూర్తిగా ప్రారంభం కాకముందే ఇవాళ ఎన్టీఆర్ జిల్లాలో డయేరియా పడగ విప్పి కరాల నృత్యం చేస్తుంది. నిన్న విజయవాడ, నేడు జగ్గయ్యపేట. ప్రజలు గగ్గోలు పెడుతున్నారు. ఇవాళ మేము ఈ సందర్భంగా సిపిఐగా గత ఐదు రోజులుగా జగ్గయ్యపేట పట్టణ ప్రాంతంలో, గ్రామీణ ప్రాంతంలో సిపిఐ బృందాలు పర్యటించి అధికారుల్ని కదిలించినటువంటి పరిస్థితి ఈనాడు ఉన్నది. ఇవాళ యాభై ఎనిమిది మంది పేషెంట్స్ ఇవాళ జగ్గయ్యపేట ఈ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. కానీ ఈ సందర్భంగా మేము డిమాండ్ చేసేటువంటిది, ఇది పెద్ద ఒక పారిశ్రామిక సెంటర్, ఇది ఇండస్ట్రియల్ సెంటర్ జగ్గయ్యపేట. అలాగే దాదాపు లక్ష మంది ప్రజలు నివసిస్తున్నటువంటి ప్రాంతం. ఈ ప్రాంతంలో నీటి కాలుష్యం ఉన్నది, పారిశ్రామిక కాలుష్యం ఉన్నది. కాబట్టి పక్కన ఉన్న నందిగామలో వంద పడకల హాస్పిటల్ ఉన్నది. కానీ జగ్గయ్యపేట వచ్చేటప్పటికి కేవలం యాభై పడకలు మాత్రమే ఉన్నది. కాబట్టి మేము డిమాండ్ చేసేటువంటిది, తక్షణమే వెంటనే దీన్ని అప్గ్రేడ్ చేయటం ద్వారా, ఆధునిక వసతులను కల్పించటం ద్వారా, ప్రత్యేకమైనటువంటి అనుమతులు తీసుకోవటం ద్వారా వెంటనే దీన్ని అప్గ్రేడ్ చేయాలని చెప్పేసి సిపిఐగా డిమాండ్ చేస్తున్నాం. దానివల్ల వందల మంది నీటి కాలుష్య బారిన పడినటువంటి వారికి, పారిశ్రామిక కాలుష్యం బారిన పడిన వారికి సకాలంలో ట్రీట్మెంట్ అందించాల్సినటువంటి బాధ్యత ఆరోగ్య శాఖ. అలాగే ఇక మున్సిపాలిటీ విషయానికి వస్తే జగ్గయ్యపేట మున్సిపాలిటీ కుంభకర్ణుల్లాగా నిద్రపోతున్నది. ఇవాళ కరువు వచ్చినా వాళ్ళు స్పందించరు, నీటి కాలుష్యం ఏర్పడినా స్పందించరు. ఏనాడో ఆరు దశాబ్దాల క్రితం వేసినటువంటి పైప్ లైన్స్ తప్పనిచ్చి ఇటీవల ఇంతమంది ఎమ్మెల్యేలు మారుతున్నారు, మంత్రులు మారుతున్నారు, రాజకీయాలు పార్టీ నాయకులు మారుతున్నారు. కానీ ఎవరూ కూడా జగ్గయ్యపేటలో ఉన్నటువంటి మంచినీటి సరఫరా మీద, తాగునీటి సరఫరా పైన శ్రద్ధ వహించకపోవడం శోచనీయం. ఇప్పటికైనా మున్సిపాలిటీ శ్రద్ధ వహించాలి. వాళ్ళు తక్షణమే ఇమీడియట్లీగా పైప్ లైన్స్ని మార్పు చేయడం ద్వారా, నూతన పైప్ లైన్ నిర్మాణం చేపట్టడం ద్వారా ఇటువంటి నీటి కాలుష్య ప్రమాదం నుంచి, కోరల నుంచి, డయేరియా తదితర ఇతర వ్యాధుల నుంచి ప్రజల్ని కాపాడాల్సినటువంటి బాధ్యత మున్సిపాలిటీదే. ఇక్కడ మున్సిపాలిటీ లోపం కనపడుతున్నది. కాబట్టి మేము ఈ సందర్భంగా విజ్ఞప్తి చేసేటువంటిది తక్షణమే మున్సిపాలిటీ చర్యలు తీసుకోవాలని చెప్పి, దానికి రాష్ట్ర ప్రభుత్వం సహకారం కూడా అందించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాం. అలాగే నిన్న గౌరవనీయులు రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ గారు వచ్చి వెళ్ళారు. సంతోషం, ఇమీడియట్లీ స్పాంటేనియస్గా వారు వచ్చారు. రావడం వలన ఎంతో కొంత మేలు జరిగిందనేటువంటిది మేము భావిస్తున్నాం. అదే సందర్భంగా కేవలం మాటల ద్వారా కాకుండా చేతల్లో చనిపో ఆరుగురు చనిపోయారు. కాజ్ ఆఫ్ డెత్ డయేరియానే. కాబట్టి ఆ చనిపోయిన కుటుంబాల వారికి కనీసం మానవతా దృక్పథంతో ఇవాళ వచ్చినటువంటి నూతన ప్రభుత్వం, ఇక్కడ ఉన్న వచ్చినటువంటి మంత్రి గారు కానీ, స్థానిక ఎమ్మెల్యే గారు కానీ తక్షణమే పది లక్షల రూపాయలు చనిపోయిన మృతుల కుటుంబాలకి ఒక్కొక్కరికి కూడా పది లక్షల రూపాయలు మంజూరు చేయాలని చెప్పేసి, ఎక్స్గ్రేషియా ఇవ్వాలని చెప్పేసి సిపిఐగా డిమాండ్ చేస్తున్నాం. తద్వారా ఆ కుటుంబాల వారికి న్యాయం చేసిన వారు అవుతారనేటువంటిది. అలాగే ఆ కుటుంబంలో ఒక వ్యక్తికి ఉద్యోగాన్ని ఉద్యోగ అవకాశాన్ని కల్పించాలని చెప్పి కూడా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ ఫుడ్ సేఫ్టీ ఉన్నది. ఫుడ్ సేఫ్టీ నిద్రా మత్తులో జోగుతూ ఉంటుంది, లంచాల మత్తులో జోగుతూ ఉంటుంది. కాబట్టి విజయ జగ్గయ్యపేట పట్టణంలో ఎన్ని మటన్ స్టాల్స్ ఉన్నాయి, ఎన్ని చికెన్ స్టాల్స్ ఉన్నాయి, కాబట్టి ఏది కూడా టెస్టింగ్లు ఉండేటువంటి పరిస్థితి లేదు. లంచం ఇస్తే చాలు వారికి సంతకం పడిపోతున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఫుడ్ సేఫ్టీ అధికారులు అప్రమత్తతో ఉండాల్సినటువంటి అవసరం అది. కాలుష్య నివారణకి, నీటి కాలుష్య నివారణకి ఎస్పెషల్లీగా జాగ్రత్త వహించడం ద్వారా, కాబట్టి ఇంత కాలుష్యానికి ఇవాళ ఇంతమంది డయేరియా వ్యాధిని పట్టడానికి కారణం ఏమిటనేటువంటిది ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉన్నది.